ఓం శ్రీ అయోధ్య రఘునందనాయ నమః. రామాయణంలోని బాలకాండం నుంచి దశరథునికి ఏ విధంగా శాపం అనేటటువంటిది కలిగింది, శ్రీరామచంద్రుల వారితో శ్రీ విశ్వామిత్రుల వారు ఈ విధంగా వివరించటం అనేది ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. దశరథనందన, శ్రీ దశరథ మహారాజు రాజ్యాభిషిక్తుడై ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించుచుండెను. ఇట్లుండగా గ్రీష్మ ఋతువు ముగింపుకు వచ్చెను. వర్షములు విశేషముగా కురిసెను. చల్లగాలులు హాయిని గొలుపుచుండెను. రాజ్యమంతా సస్యశ్యామలముగా వర్ధిల్లుచుండెను. నెమళ్ళు పింఛములు విప్పి నాట్యము చేయదొడంగెను. కోయిలలు కంఠములు విప్పి హాయిగా కూయుచుండెను. ప్రతి యుక్త వయసు వారికి ఎంతో ఉత్సాహము గొలుపుచుండెను. అటువంటి సమయములో మీ తండ్రిగారైన దశరథునకు చల్లగాలికి హాయిగా వనవిహారము చేయ కుతూహలము కలిగిన వాడై రాత్రివేళ కాగానే విల్లునంబులు గైకొని రథమునెక్కి అరణ్య మార్గము గుండా బయలుదేరి తిన్నగా సరయూ నదీ తీర ప్రాంతములందు తిరుగుచూ వేటాడవలెనని భ్రమ చెందినవాడై ఒక చెట్టు పైనెక్కి మృగము కొరకై కాచి ఉండెను. అట్టి సమయంబులో అకస్మాత్తుగా సరయూ నదిలో బుడాబుడమను శబ్దము వినిపించెను. ఆ శబ్దము వినినవాడై దశరథుడు మదపుటేనుగు వచ్చి నీళ్లు త్రాగుచున్నదని తలంచి వెంటనే తీక్షణమైన శబ్దభేది బాణమును విడిచెను. రాఘవ, శ్రీ దశరథుల వారు బాణము విడిచిన మరుక్షణమే హా చచ్చితిని అను మనుష్యవాక్యములు వినిపించెను. మరియు ఇట్లు వినిపింపదొడగెను. దైవమా, ఎవరికి ఏ అపకారము చేయని ఇట్టి నిరపరాధిని ఎవడో దుర్మార్గుడు నిష్కారణముగా బాణముతో కొట్టినాడు. హా మాతా, హా పిత, మీరిప్పుడు దాహపీడితులై మరణింతురు గదా. నాతో పాటు నా తల్లిదండ్రులను కూడా వాని పొట్టన పెట్టుకున్నాడు. హా దైవమా, నేనిప్పుడేమి చేయగలను? బల్లెముతో సమానముగా ఈ బాణము నా గుండెలో గ్రుచ్చుకొని పోయినది. కాళ్ళు చేతులు వణుకుచున్నవి. పరమాత్మ, పరంధామ, ఇది ఏమి అన్యాయమని ఘోరముగా విలపించుచు క్రిందపడిపోయెను. రఘువంశోత్తమ, శ్రీ దశరథుల వారు ఆ వాక్యములు ఆలకించిన వారై మిక్కిలి భయముచే గడగడ వణుకుచూ అచ్చోటి కరుడి అరుదించి చూడగా మునిబాలకుడు కాషాయ వస్త్రధారి అయి జటావల్కల ధరించి ఘటమును చేతబట్టి ఉన్న వనవాసియగు మునికుమారుడు బాణము గుండెలో గురుచుకొని క్రిందపడి మరణావస్థలో ఉండుట చూచి దశరథునికి నోట మాట రాక అట్లే నివ్వెరపోయి నిలుచుండెను. మరణావస్థలో ఉన్నటువంటి ముని బాలకుడు దీనావస్థలో ఉన్నటువంటి దశరథుని చూచి ఇట్లనియే: ఓ రాజా, నీకేమి అపకారము చేసి తిని నన్ను కొట్టితివి? నీవు ఏ కారణముచే నన్ను కొట్టితివో నాకు తెలియకున్నది. మహారాజా, నా జీవితము అంధకారమైపోయినది. మాట్లాడుటకు కూడా శక్తి చాలక ఉన్నాను. కాన ఈ బాణమును పైకి తీయుము, నే తాళలేకున్నాను. మరియు ఓ రాజా, నన్ను చంపినందులకు నీకు బ్రహ్మహత్య పాతకము అంటునని భయపడకుము. నేను బ్రాహ్మణ బాలకుడను కాదు. మా అమ్మ శూద్రురాలు, మా తండ్రి వైశ్యులు. వారిద్దరికీ జన్మించిన వాడను నేను గాన నీకు బ్రహ్మహత్యా పాతకము అంటనేరదు. కనుక నా గుండెలో గుచ్చుకున్న బాణమును పైకి తీసి ఈ ఘటముతో జలమును కొనిపోయి ముందుగా ఏమియూ చెప్పక వారి దాహమును తీర్చుము. ఆ పిమ్మట జరిగిన వృత్తాంతము నెరింగింపుమని పలుకగా దశరథుల వారు ఆ బాణమును పైకి తీయగా వెంటనే మునిబాలకుడు సొమ్మసిల్లి దశరథుల వారి వైపు చూచుచూ కండ్లు మూసి స్వర్గస్థుడాయెను. రాఘవేంద్ర, దశరథ మహారాజు తన యొక్క దుఃఖము నణుచుకొనినవాడే వ్యాకుల చిత్తంబులో తనను తాను దూరుకొనుచు కుండతో నీళ్లు ముంచుకొని అంధులైన ముని తాపసులకు దాహము తీర్చుటకై వాని కుటీరమునకు వచ్చెను. అక్కడ వృద్ధులైన అంధతాపసులిద్దరూ కుమారుని కొరకై ఎదురుచూచుచుండిరి. వారిని చూచి దశరథుడు గరుత్మంతుని చూచిన సర్పమోలే గజగజ వణుకుచు అత్యంత దుర్భరమైన దుఃఖముతో కంట నీరుగార్చుచు వారి వద్దకు వెళ్ళి నిలుచుండెను. దశరథుల వారి పాద సవళింగని వారు ఈ విధముగా పలుకసాగిరి. నాయనా శ్రవణకుమార, ఇంతసేపు ఎక్కడ నుంటివి తండ్రి? ఎందులకింత ఆలస్యమైనది? నీ తల్లిదండ్రులమైన మేము అంధులమైనందున ఎక్కడకు వెళ్ళలేక దాహబాధకు సహింపలేక కదా నిన్ను జలము తెమ్మని కోరాము. నాయనా కుమార, ఇంత ఆలస్యమేలా చేసితివి తండ్రి? మాకు దిక్కు నీవే కదా నాయనా. నీవు లేకున్నా మాకు దిక్కెవరు కలరు రా కుమారా? మేము నీకు చాలా కష్టమునే కలిగించుచున్నాము. అయినా నీవు మాపై అలిగినచో మమ్ము రక్షించువారెవరు శ్రవణకుమారా అని దీనముగా ఇద్దరూ కూడా పలుకుచున్నారు. ఎనకల ద్వీప ఆ వాక్యములు వినిన తోడనే శ్రీ దశరథ మహారాజునకు మరింతగా భయము హెచ్చినదై వెల్లువవలే ఉబికి వచ్చు దుఃఖమునంతయు అణుచుకొని గద్గద కంఠస్వరముతో ఇట్లు పలకదొడిగెను. తాపసోత్తములారా, నేను మీ యొక్క కుమారుడను కాను. అయోధ్యానగరమును పరిపాలించు దశరథ మహారాజును, సుక్షత్రియుడను. నేడు నా ప్రార ప్రారబ్ధము కొలది వేట షికారునకై బయలుదేరి అడవిలో సంచరించుచుండగా అకస్మాత్తుగా బుడబుడమను శబ్దము నదిలో వినిపించగా అది మదపుటేనుంగని భ్రమ చెంది తీక్షణమైన శబ్దభేది బాణమును విడువగా ఆ బాణము నిరపరాధియగు మీ కుమారునకు తగిలి మరణమొందెను. నా వలన మీకు నిష్కారణముగా జరుగని అన్యాయమే జరిగినది. కాన ఓ తాపసోత్తములారా, నేను మీ కుమారుని చంపిన కారణముగా మీ కుమారుని వలెనే నేను మీకు సేవలనర్తును. మీ జీవితాంతము మీకు ఏ లోటు జరగనివ్వక స్వయముగా నేను మీ పాదసేవలనర్తును. నేను ధర్మము తప్పువాడను కాదు, పరమ పవిత్రమైన సూర్యవంశములో జన్మించిన వాడనని పలికెను. ఇనవంశోత్తమ, ఆ వాక్యములు వినిన తోడనే అంధతాపసులిద్దరూ ఒక్కసారిగా ధరణి కొరిగి అనేకముగా విలపించుచు దశరథుల వారితో ఇట్లనిరి. దశరథ మహారాజా, సూర్యవంశజుడవని నీవు చెప్పగానే మా మనస్సు కొంతవరకు కుదుటపడినది. మీరు ధర్మాత్ములు, ఉత్తములు, సత్యవాక్ పరిపాలకులు. అయినను మీరు పాలకులే కాని పరిచర్యలు చేయ నెరుంగరు కదా. అదియును కాక అట్టి పవిత్రుల చేత మేము సేవలు చేయించుకొనుట కూడా ఒక పాపకార్యమే అగుతుంది. రాజోత్తమ, నీవే స్వయముగా వచ్చి మాకు నిజమెరింగించితివి. ఇదే మరి ఒకరైనచో ఏమై ఉండునో కదా. మా కుమారుడు లేని జీవితము మాకు అంధకారమే అగును. పైగా అంధులము, వృద్ధులము. ఇట్టి వారికి ఇంకా జీవితములపై ఆశ ఎలా? కనుక వెంటనే నీవు మా ఇద్దరిని కావడిలో కూర్చుండబెట్టుకుని మా కుమారుని కళేబరము వద్దకు గొనిపొమ్ము. తక్షణమే వానిని చూడవలయునని పలుకగా దశరథుల వారు వారిద్దరిని కావడిలో కూర్చుండబెట్టుకుని మునికుమారుని యొక్క కళేబరము వద్దకు చేర్చెను. రఘుకులేంద్ర, అంధ తాపసులిద్దరూ పుత్ర కళేబరముపై పడి వాపోవుచు మాటిమాటికి పుత్రుని తడుముకొనుచు దుఃఖించుచు ఈ విధముగా పలుకుచు వాపోవదొడిగిరి. హా శ్రవణకుమార, చిరకాలము నుండి మాకు సేవలనర్చుచు ఈనాడు నిష్కారణముగా ఒక క్షత్రియుని చేతిలో హతమైపోయితివా తండ్రి. రోజు వలెనే ఈనాడు కూడా నీ తల్లిదండ్రులను ఆలింగనము చేసుకుని సంతోషపెట్టుము నాయనా. ఈనాడు ఎందులకు ఊరుకున్నావు? ఎందులకు మాట్లాడవు నాయనా? ఇక ఎవరి చేత బ్రహ్మముహూర్తములో భగవద్ధ్యాన పఠనము విందుము? ఇక ఎవరు మా చెంత కూర్చొని మా అంధులిద్దరికీ ఫలములు తినిపించెదరు కుమారా? నేటితో మా అంధజీవిత కర్రలు విరిగిపోయినవి. మాకు తర్పణములు విడవవలసిన వాడవు మాకంటే ముందుగా వెళ్ళిపోయితివా తండ్రి. నీవు లేని ఈ బ్రతుకులు వల్లకాడుతో సమానమే కదా నాయనా. మేము జీవించినను మరణించినను ఒక్కటే కనుక నీతో పాటుగానే మేము కూడా వచ్చేదమని పలికిన వారై దశరథునితో ఇట్లనిరి. దశరథేశ, జరిగిన దానిని గురించి చింతించిన వగచుట పనిలేదు. మా నోము పంటలేక మేము ఒక్క క్షణము కూడా బ్రతుకజాలము. కాన మా ముగ్గురుకు చితిని గావించి నీ చేతి మీదుగా మాకు తలకొరివి పెట్టి నీ ధర్మము నీవు నెరవేర్చుకొనుమని పలుకగా ఆ వాక్యములకు దశరథుల వారు మహా చింతాక్రాంతుడై చేయునది లేక ముగ్గురికి చితిని గావించి వారి ముగ్గురిని చితిపై చేర్చెను.
రామచంద్ర, చితిపైన కుమారునితో పాటు కూర్చుని అంధతాపసులిద్దరూ దశరథుని వంక చూచి ఇట్లు శపించిరి. దశరథ రాజేంద్ర, మేము ఏ ప్రకారముగా పుత్రవియోగముచే మరణమొందుచున్నామో అదే ప్రకారముగా నీవును మావలనే పుత్ర వియోగముచే మరణింతువుగా కాని శపించిన వారై చితికాలుచుండగా కుమారునితో పాటు వారును భస్మమై పరలోక ప్రాప్తి నొందిరి. వారు మరణమొందిన పిమ్మట దశరథుల వారు అయోధ్యకు తిరిగి వచ్చి ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించుచు పుత్ర సంతానము కొరకై పుత్రకామేష్టి యాగమును చేయగా మీరు జన్మించితిరి. రాఘవ, ఇదియే మీ యొక్క సూర్యవంశ వృత్తాంతము. మరియు పరమపావనమైన గంగాజల వృత్తాంతముతో పాటు పరమపవిత్రమైన సూర్యవంశ వృత్తాంతమంతయు విశదముగా ఎరింగించి తిని పలుకగా శ్రీరామచంద్రుల వారు సంతసించిన వారై గురువుల వారికి వందనములు చేసిన వారై మునుల వెంట వినయముగా నడవసాగిరి. ఈ ప్రకారముగా వారు ముచ్చటించుకొనుచు తిన్నగా పవిత్ర గంగానదీ తీరముల నడుచుచు శ్రీ గౌతమ మహర్షుల వారి ఆశ్రమ ప్రాంతములకు చేరవచ్చిరి. ఆ ప్రాంతములో ఎటు చూచినను గుమ్మను సువాసనలు పెక్కటిల్లుచుండెను. అనేక పుష్ప ఫల వృక్షములచే నిండి చూచుటకు ఎంతయో మనోహరముగా ఉండెను. హంసలు, నెమళ్ళు మొదలగు సాధు జంతువులు ఎన్నో కలిగినవై అతి శోభాయమానముగా కనిపింపసాగెను. ఆ వింతలను గాంచిన శ్రీరామచంద్రుల వారు మహదానందముతో నడుచుచున్న సమయంబున ఆయన ఎడమ కాలి బొటన వ్రేలు సోకిన చట్రాయి నాతిగా వెలసి శ్రీరామచంద్రుల వారి పాదపద్మములకు వందనములు చేయుచున్న సమయంబులో కుటీరములోనున్న శ్రీ గౌతమ మహర్షుల వారు అచ్చోటికి అరుదెంచి మహదానందముతో శ్రీరామచంద్రుల వారికి నమస్కరించి ఇట్లు పలికెను. రామచంద్ర ప్రభు, మీ యొక్క పవిత్ర పాదస్పర్శ వలన మాకు శాప విమోచనము కలిగి మా జన్మలు పవిత్రత నొందినవి మరియు మా జన్మ సాఫల్యత నొందినవని అనేక విధములుగా కొనియాడి వారి ముగ్గురిని వారి ఆశ్రమములకు కొనివచ్చి అనేక విధములుగా వారికి పాదపూజలు నర్చిన వారై అతిథి సత్కారములను అందజేసిరి. శ్రీ విశ్వామిత్ర రామలక్ష్మణులు మరుసటి ప్రాతకాలముననే లేచి కాలకృత్యములను తీర్చుకొని అహల్య గౌతములచే సెలవులందుకొని తిన్నగా బయలుదేరి జనకపురికి జనుచున్న సమయంబులో శ్రీరామచంద్రుల వారు శ్రీ విశ్వామిత్ర మహర్షుల వారితో ఇట్లు ప్రశ్నించెను. గురువరేణ్య, మహాపతివ్రతయగు అహల్యాదేవి చట్రాయిగా ఉన్న కారణంబేమి? మహాత్ములైన శ్రీ గౌతముల వారికి అహల్యాదేవికి ఇట్టి ఎడబాటు ఏల కలిగెను? నన్ను మన్నించి వీరి యొక్క వృత్తాంతమంతయు నాకెరిగింపుడనగా ఆ వాక్యములకు శ్రీ విశ్వామిత్రుల వారు ఈ ప్రకారముగా వివరించుచున్నారు.
రఘుకులోత్తమ, బ్రహ్మమానస పుత్రియగు అహల్యాదేవి స్త్రీలందరిలోకెల్లా అతి సుందర రూప లావణ్యవతి. ఆమెకు యుక్త వయసు రాగానే వివాహము చేయనించి స్వయంవరము నిశ్చయించి దేవతలందరికీ శుభలేఖలు నంపి రావించగా దేవేంద్రునితో సహా ఆమె యొక్క రూప లావణ్యములకు ముగ్ధులై స్వయంవరమును నిరాకరించి ఆమె మాకు కావలయును మాకు కావలయునని పట్టుబట్టి చివరకు కయ్యములకే కాలు దువ్వబోయిరి. ఈ సమస్యకు పరిష్కారము కానక బ్రహ్మదేవుడు శ్రీ నారదుల వారితో ఇట్లనిరి: నారదా, ఈ యొక్క గడ్డు సమస్యకు పరిష్కారము చేయవలయును అనిన నీ ఒక్కడివే తగిన వాడవు కాబట్టి తక్షణమే పరిష్కారము కావించి ఈ యొక్క సంకటములను బాపుమనగా అందులకు నారదుడు బాగా ఆలోచించి దేవతలతో ఇట్లు పలికెను. దేవతలారా, నా చెల్లెలైన అహల్యాదేవిని వివాహమాడదలిచిన వారు ఎవరైనా సరే భూప్రదక్షిణము ముమ్మారు కావించి ముందుగా ఎవరైతే తిరిగి వచ్చెదరో అట్టి వారికి అహల్యాదేవినిచ్చి పాణిగ్రహణము చేయింతునని పలుకగా ఆ వాక్యములు విన్నంతనే దేవతలందరూ వారి వారి వాహనములపైనెక్కి గగన మార్గమున భూప్రదక్షిణము చేయుటకై హుటాహుటిగా వెడలిపోయిరి. రామచంద్ర, త్రికాలవేదులైన శ్రీ బ్రహ్మర్షియగు నారదుల వారు దేవతలందరూ వెడలిపోవగనే వెంటనే మహా తపస్సంపన్నులగు శ్రీ గౌతమ మహర్షుల వారి వద్దకు నేగి వారికి ఈ విషయము నచ్చజెప్పి ప్రసవించుచున్న గోవు చుట్టూ ముమ్మారు ప్రదక్షిణము చేయించి వెంటగొని వచ్చి అహల్యాదేవినిచ్చి మాంగళ్యధారణము గావించెను. ఆ సమయమునకే భూప్రదక్షిణము అందరికంటే ముందుగా కావించుకొనొచ్చిన దేవేంద్రుడు అది చూచి భగ్గున మండిపడి ఇట్లు గద్దించి పలికెను: నారద, నీవు చాలా మోసము చేసితివి. భూప్రదక్షిణము ముమ్మారు తిరిగి రమ్మని చెప్పి మమ్ముల నంపి ముక్కు మూసుకుని తపము చేసుకొను ముసలివానికిచ్చి అంటగడితివా? ఈ ముసలివానితో నీ చెల్లెలు ఎన్నాళ్ళు కాపురము చేయగలదో నేను జూచెదనుగాక అని పలికిన దేవేంద్రునితో నారదుల వారు ఇట్లు అనిరి: దేవేంద్ర, ముందు వెనుకలాలోచింపక మాట్లాడుకుము. మా తండ్రిగారు స్వయంవరమునకు పిలువగా వచ్చి స్వయంవరమును నిరాకరించి కయ్యమునకై సిద్ధపడితిరి. దానికిగాను భూప్రదక్షిణము చేసి రమ్మనగానే మీరు మతి విహీనులై భూమిని ప్రదక్షిణము చేయ వెడలిపోతిరి. కాని జ్ఞాని అయిన శ్రీ గౌతముల వారు ఈనుచున్న గోవు చుట్టూ ముమ్మారు ప్రదక్షిణము గావించి నా చెల్లెలైన అహల్యాదేవికి పాణిగ్రహణము చేసినాడు. తల్లిదండ్రుల చుట్టూను ఈనుచున్న గోవు చుట్టూను ప్రదక్షిణము గావించిన ఎడల భూమి చుట్టూ తిరిగిన ఫలితమని తెలుసుకొనలేని దేవతల కంటే తెలుసుకున్న మహర్షులే ఎక్కువగాన మీరింక నిశ్చింతగా వెళ్ళవచ్చును అనగా దేవేంద్రుడు మారు పలకజాలక ఎనలేని ఉక్రోషముతో ఏనాటికైనా సరే ప్రతీకారము చేయవలయను అనడి దురుద్దేశ ఉద్దేశముతో వెడలిపోయెను.
ఇనవంశోత్తమ, దేవేంద్రుడు తన పంతము నెరవేర్చుకొనవలెనని రాత్రింబగళ్ళు అదే ఆలోచనలో ఉండగా శ్రీ గౌతమ అహల్యలకు శతానందుల వారను కుమారుడును అంజనాదేవి అను కుమార్తెయు కలిగి వారు అన్యోన్యముగా ఉండుట చూచి దేవేంద్రునకు మరింత పట్టుదల కలిగిన వాడై ఆమె నెటులనైనను సరే చెరచి పొందుకూడవల వలయను అనే దురుద్దేశ దురుద్దేశమునెంచుకొని ఒకానొక దినంబున అర్ధరాత్రి వేళ దేవేంద్రుడు కోడి రూపమునెత్తి శ్రీ గౌతమ మహర్షుల వారి కుటీరములకు చేరవచ్చి కొక్కరక్కో అని కూసెను. ఆ కోడి కూత విని గౌతముల వారు గంగా స్నానములకై బయలుదేరి వెడలిరి. ఆ సమయములో గంగాదేవి నిద్రించుచుండెను. గౌతముల వారు గంగానదిలో దిగి స్నానము చేయనారంభించగానే గంగాదేవికి నిద్రాభంగము కలిగినందున కోపముతో ఇట్లు దూషించెను. ఏ వేళ అయినది తెలుసుకొనలేక మూర్ఖుడవై అర్ధరాత్రి వేళ వచ్చి నాకు నిద్రాభంగము కలిగించితివి. కాన నీవును నిద్ర సుఖమెరుంగక బాధల నొందగలవని పలుకగా ఆ వాక్యములకు శ్రీ గౌతముల వారు నివ్వెరపోయి అధిక ఆశ్చర్యములతో తన కుటీరమునకు హుటాహుటిగా తిరిగి వచ్చెను. శ్రీ గౌతముల వారు వదిలి వెళ్ళుట చూచి దేవేంద్రుడు గౌతమ రూపము దాల్చి అహల్యాదేవితో పొందుగూడి తిరిగి తన లోకము వెళ్ళుటకు బయలుదేరి తలుపు వద్దకు రాగా అదే సమయములో శ్రీ గౌతముల వారు ఎదురొచ్చి తన రూపములోనున్న దేవేంద్రుని గని దివ్య దృష్టిచే అంతయు గ్రహించిన వాడై మిక్కిలి ఆగ్రహముతో దేవేంద్రుని ఇట్లు శపించెను. దేవేంద్ర, పరమ పతివ్రతయగు అహల్యాదేవిని నా రూపముతో వచ్చి పొందుగూడి తన శీలమునే భంగపరిచితివి. నీవు ఒక్క మహాసతి మానసమున మానమునకై ఇంతటి ఘోర కార్యమునగూర్చితివి. కావున నీకు నిలువెల్లా మానములుద్భవించుగాక. ఛీ మూర్ఖ, ఈ శాపమునకు విమోచనమే లేదు, నీ పాపమునకు ప్రాయశ్చిత్తమే లేదు పొమ్మని పలికిన వారై అహల్యాదేవిని చూచి కోపముతో ఇట్లనిరి. ఛీ మూర్ఖురాల, ఎవరైనది తెలుసుకొనక చట్రాయి వలె సంచరించితివిగాన నేటి నుండి నీవు చట్రాయి వైపొమ్మని శపించగా ఆ వాక్యములకు అహల్యాదేవి మునిపాదములపై పడి అనేకముగా విలపింపసాగెను. స్వామి, మీరు సర్వజ్ఞులు, మీకు తెలియనిది ఏమున్నది? నాకు అన్యము పుణ్యము తెలియదు. తెలియక చేసిన అపరాధముగా నన్ను క్షమించి శాప విమోచనము కావించుడని బ్రతిమాలసాగెను. రామచంద్ర, ఆమె యొక్క దీనాలాపముల చూచి శ్రీ గౌతముల వారికి మనస్సు కరిగి ఇట్లు శాప విమోచనము తెలియబలికిరి. అహల్య, నా యొక్క శాపమునకు తిరుగులేదు. కాని త్రేతాయుగమునందు శ్రీ రామచంద్రుల వారు అవతరించి ఇన వంశోద్ధారకులై పితృవాక్ పరిపాలన చేయగా మునుల వెంటజని యాగ సంరక్షణ గావించి సీతా స్వయంవరణార్థమై మిథిలకు జనుచున్న సమయంబులో ఆయన యొక్క ఎడమకాలి బొటన వ్రేలు సోకి నీకు శాప విమోచనము కలుగగలదు. ఆనాడు నీకు నిజస్వరూపము తటస్థింపగలదని పలుకగా ఆమె ఆనాటి నుండి ఈనాటి వరకు చట్రాయిగా ఉండి నేడు మీ పాదస్పర్శ వలన శాప విమోచనము కలిగినదని ముచ్చటించుకొనుచు తిన్నగా మిథిలా నగరమునకు చేరవచ్చిరి. ఈ ప్రకారముగా వారు ముచ్చటించుకొనుచు తిన్నగా మిథిలా నగరమునకు చేరి సీతాదేవి యొక్క ఉద్యానవనము దాపుగా నడుచుచుండిరి. అదే సమయములో ఉద్యానవనములో విహరింపుచున్న శ్రీ జానకిని శ్రీరామచంద్రులు క్రీగంట చూపులతో చూచుచూ ముసిముసి నగవులతో నవ్వుకొనుచు నడవసాగెను. ఉద్యానవనములో విహరింపుచున్న జానకియు శ్రీరామచంద్రుల వారి వైపు చూచి ఒక్కింత సిగ్గుగలిగినదై శిరము వంచుకుని క్రీగంట చూపులతో చూచుచున్న సమయంబున సీతాదేవి మనస్సులో ఒక ఆలోచన కలిగెను. దైవమా, పొరబడి ఈ యొక్క రాకుమారుని ప్రేమించి తిని. పతివ్రత ధర్మము ప్రకారము మొదట ఎవరినైతే వరింతురో వారే తమ భర్తలు. కానీ మా తండ్రిగారు విల్లు వంచిన వానికే నన్నిచ్చుటకు స్వయంవరము నిశ్చయించినారు. అటు మా తండ్రిగారి ధర్మము నిలుపుటయా, లేక నా యొక్క పతివ్రతా ధర్మమును అనుసరించుటయా? ఈ రెండింటిలో ఏది చేయవలయనో తెలియకున్నది. దైవమా, నేనే సత్యశీలవతినైనచో ఆ యొక్క ధనుస్సు ఈ రాకుమారునికి మాత్రమే సాధ్యమగుగాక, అన్యులకది అసాధ్యమగుగాక అని మనస్సున తలంచుకొనినదే జానకీదేవి పూజా మందిరమునకు వెళ్ళి దైవధ్యానము చేయుచు పూజలు నర్చసాగెను. శ్రీరామచంద్రుల వారు తమ్ముడగు లక్ష్మణునితో కూడి గురువులైన శ్రీ విశ్వామిత్రుల వారితో కలిసి అతిథిశాలకి అరుదెంచెను. మరియు విశ్రాంతి కొని ఆ రాత్రికి అచ్చట హాయిగా కాలక్షేపము గడిపిరి. శ్రీ జనక మహారాజు ఎవరెవరికి తగిన విధముగా అతిథి విహారశాలలు అతి శృంగారముగా నిర్మింపజేసెను. మరియు వశిష్ఠ విశ్వామిత్ర మొదలుగా గల తపసోత్తములకు తగిన విధముగా అతిథిశాలలను నిర్మించెను. శ్రీ విశ్వామిత్ర రామలక్ష్మణులు వారికి నిర్మించిన ప్రత్యేక శాలయందు దిగి విశ్రాంతి నొందిరి. అట్టి తరుణములో శ్రీ గౌతమపుత్రులగు పురోహిత శతానందుల వారు శ్రీరామచంద్రులతో ఇట్లు ముచ్చటింపదొడిగిరి. ఇనవంశోత్తమ, మీరు బ్రహ్మర్షి అయిన శ్రీ విశ్వామిత్రుల వారి వెంట వచ్చినందులకు చాలా సంతసముగా ఉన్నది. ఏలయనగా ఈయన మహాపురుషుడు, ప్రతాపవంతుడు, తేజోవంతుడు మరియు పట్టుదల గలవాడు కనుక ఇట్టి మహాత్ముని చరితమును వినుటకు ఆనందముగా ఉండును, ఇంకను విచిత్రముగా ఉండును. కావున ఈయన యొక్క జనన వృత్తాంతములను మీకు వినిపించెదను, సావధానముగా వినుడు. రామచంద్ర, వీరి వంశములో మొదటివాడు ప్రజాపతి. ఆయన కుమారుడు కుశాకు మహారాజు. ఆయన కుమారుడు కుశానాభుడు. ఆయన కుమారుడు గాధేయుడు. ఈయనకు ఈశ్వర భక్తి మెండు, ధైర్యశాలి, ధర్మశాలి.
ఆయనకు శ్రీ విశ్వామిత్రుల వారు జన్మించిరి. ఆయన వరప్రసాది అగుటిచేత తేజోవంతుడు, బలశాలి మరియు పట్టుదల గలవాడై పట్టాభిషిక్తుడై ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించుచుండెను. కౌసల్యానందన, ఒకానొక దినంబున శ్రీ విశ్వామిత్రుల వారు అక్షయణీ సేనలతో కూడి వనములు, నదులు, పర్వతములు, మహా అరణ్యములు, నగరములు మొదలగువన్నీ పర్యటించుచు తిన్నగా శ్రీ వశిష్ఠుల వారి ఆశ్రమమునకు చేరవచ్చిరి. ఆ యొక్క ఆశ్రమమునందు అనేక సుగంధ పరిమళ పుష్పజాతులచే నిండినదై వసంత ఋతువుతో సమానముగాను అతి శోభాయమానముగాను ఉండెను. మరియు చిలుకలు, గోరువంకలు, నెమలులు, కోయిలలు, లేళ్లు మొదలుగా గల సాధు జంతువులచే నిండినదై అవి అటూ ఇటూ తిరుగుచూ ఆడుచూ కూయుచుండగా చూచుటకు వినుటకును ఎంతో ఆనందదాయకముగను కన్నుల పండువగను ఉండెను. శ్రీ వశిష్ఠుల వారు తపస్సమాధిలో లీనమై ఉండిరి. ఆయన శిష్యులు కూడా జపదీక్షలో ఉండగా ఆ యొక్క కుటీరమంతయు దేదీప్యమానముగా వెలుగుచుండెను. శ్రీ విశ్వామిత్రుల వారది గనిన వారై శ్రీ వశిష్ఠ మహర్షుల వారికెదురుగా నిశ్శబ్దముగా కూర్చుని ఉండెను. కొంత తడవైన పిమ్మట శ్రీ వశిష్ఠుల వారు తపము నుండి లేచిన వారై ఎదురుగా కూర్చుని ఉన్న విశ్వామిత్రుల వారిని చూచి సంతోషముగా కుశల ప్రశ్నోత్తరములు సలిపిన వారై ఆశీర్వదించి తగిన మర్యాదలతో సత్కరించిరి. తదుపరి శ్రీ విశ్వామిత్రుల వారికి స్నేహవాత్సల్యముతో పండ్లు పాలు ఒసంగిన వారై శ్రీ వశిష్ఠుల వారు ఇట్లు ముచ్చటింపదొడిగిరి. ఓ విశ్వామిత్ర మహారాజా, నీవు చాలా కాలం పిమ్మట నా కుటీరమునకు వచ్చితివి. కాన నీవును నీ పరివార సమేతముగా నా యొక్క ఆశ్రమమునందు కొలది దినముల వరకు ఉండి నా యొక్క అతిథి సత్కారముల స్వీకరించి నన్ను ఆనందింపజేయుడనగా ఆ వాక్యములకు శ్రీ విశ్వామిత్రుల వారు చిరునగవుతో ఇట్లనిరి. తాపసోత్తమా, నేను మహారాజును. నా యొక్క సేన చతురంగ బల సమేతముగా మిక్కిలియై ఉన్నది. కాన నేను మీ వద్ద ఉండిన ఎడల మీకు చాలా బాధ కలిగించిన వాడనగుదును. అందువలన దయచేసి నన్ను ఆశీర్వదించి సెలవు సంగుడనిన ఆ వాక్యములకు శ్రీ వశిష్ఠుల వారు ఇట్లు నుడివిరి. మహారాజా, మీరు వెళ్ళుటకు ఏమాత్రమూ వీలులేదు. కొలది దినముల వరకు మీరు నా వద్ద ఆతిథ్యములందుకొనవలసిందే, కాని వెళ్ళుటకు వీలు లేదని గట్టిగా పలికిరి. గురువుల వారి మాటకెదురు చెప్పజాలక తన యొక్క చతురంగ బలసేనా సమేతముగా ఉండుటకు నిశ్చయించుకొనెను. తోడనే శ్రీ వశిష్ఠుల వారు కడు సంతసంబున కామధేనువును రాని రావించి నమస్కరించిన వారే ఇట్లనిరి. తల్లి పూజ్య గోమాత, నేను మహారాజునకును వారి యొక్క చతురంగ బలసేనా సమేతముగా విందు చేయదలంచినానుగాన నీవు ఈ క్షణమే వారికి పంచభక్ష్య పరమాన్నములతో షడ్రసోపేతముగా భోజన పలహారములతో వారికి విందుగావించి నన్ను కృతార్థుని చేయుమని ప్రార్థించెను.
రామచంద్ర, ఆ వాక్యములు వినిన తోడనే కామధేనువు ఆకాశము వైపు చూచి దైవమును ప్రార్థించగా విశ్వామిత్రుల వారికిని వారి యొక్క చతురంగ బలసేనకంతకును కావలసిన పదార్థములన్నీయు పిండి వంటలతో సహా ఉత్పత్తి ఆయెను. అప్పుడు అందరూ శుచిగా తృప్తిగా భుజించిన పిమ్మట శ్రీ విశ్వామిత్రుల వారు వశిష్ఠుల వారితో ఇట్లు పలకదొడంగిరి. మునివరేణ్య, మీ యొక్క అతిథి సత్కారములకు నేను చాలా సంతసించితిని కాన మిమ్ములను ఒక కోరిక కోరదలంచుకున్నాను. అది ఏమనగా, తమరి యొక్క కామధేనువుని మాత్రము నా నాకు వసంగిన చాలును. దానికి బదులుగా మీకు శతస్వర్ణ ముద్రణములు సమర్పించుకొందును. నిస్సందేహముగా ఆ యొక్క గోవును రత్నమనియే చెప్పవచ్చును. రత్నములపై రాజులకు మాత్రమే అధికారము కలదు. కావున అటువంటి రత్న సమానమైన గోవును నేను కోరుటయు మీరు వసంగుటయు ధర్మమై ఉన్నదని పలుకగా ఆ వాక్యములకు శ్రీ వశిష్ఠుల వారు ఇట్లు సమాధానము వసంగిరి. రాజోత్తమ, నీవు మహారాజు అయినంత మాత్రాన నేను భయపడువాడను కాను. నీ యొక్క శతస్వర్ణ ముద్రణలు నాకు అక్కరలేదు. సరికదా ఆ వెండి కొండను తెచ్చి ఇచ్చినా నాకు అవసరము లేదు. నేను మాత్రము నా తల్లియగు గోమాతను నీకు ఇవ్వజాలను. తిన్న ఇంటి వాసాలు లెక్క వేసినట్లుగా నీవడిగిన కోరిక నాకేమీయూ నచ్చలేదు. నా కంఠములో ప్రాణమున్నంత వరకు ఈ యొక్క పూజ్య గోమాతను కొనిపోవటకు నీ తరము కాదు. యజ్ఞమునందును దేవకర్మలనందును పితృకర్మలనందును మరియు నా సర్వస్వములయందును నిమిడి ఉన్నట్టి పవిత్రమైన పూజ్య గోమాత నా జీవితముతో పాటు ఉండవలసినదే అని కఠినముగా పలుకగా ఆ వాక్యములకు శ్రీ విశ్వామిత్రుల వారు కోపముతో ఇట్లనిరి. వశిష్ఠ, ఈ గోవును నాకిచ్చిన ఎడల దీనికి బదులుగా స్వర్ణగోవులనిచ్చెదను. సువర్ణము చే కప్పబడిన పదునాలుగు గజములు, ఎనిమిది వందల అశ్వములు, స్వర్ణకుండలములు కలిగి వాయువేగముతో వెళ్ళు నాలుగు అశ్వములు, ఉత్తమ వంశములో జన్మించి బంగారు నాణెములు తాపిన ఎనిమిది వందల అశ్వములను, అవి కాక మరి ఇంకేమి కోరుకున్నను ఇచ్చెదనని పలుకగా ఆ వాక్యములకు శ్రీ వశిష్ఠుల వారు రోషాన్వేషులై ఇట్లు కఠినముగా పలికిరి. విశ్వామిత్ర, నేను నా యొక్క పూజ్యగోమాతను ధనమునకు విక్రయించువాడను కాను. అది ఏ నా సిరి సంపద, అది ఏ నా సర్వస్వం, అది ఏ నా ధర్మదేవత, అది ఏ నా పూర్ణ చంద్రబింబము, అది ఏ నా యజ్ఞము కాన నీకు మరి మరి చెప్పనక్కరలేదు. ఈ గోమాతను విడిచి నేను ఒక్క క్షణమైనా కూడా జీవింపజాలను. కాన నిశ్చయముగా ముమ్మాటికి నీకివ్వనని కఠిన పలికెను. ధనమదాంధములో ఉన్న వారికి చిన్న పెద్ద గురుదైవమని కనిపింపజాలరు. కనుకనే గురువుగారిని తలంచక గురువుగారి కామధేనువునే కోరి ఆయన చేసిన మేలునే మరచి చివరకు కయ్యమునకే కాలు దువ్వినాడు. కానీ వశిష్ఠుల వారు బ్రహ్మర్షులు, త్రికాల వేదులు, సర్వజ్ఞులు మరియు బ్రహ్మజ్ఞాని. విశ్వామిత్రుల వారు అలా కాదు, మహారాజుననే గర్వము కలవాడు. ఎంతటి విజ్ఞానికైనా బ్రహ్మజ్ఞాని ముందు అధముడే ఏగును. పైకి చూచుటకు బ్రహ్మజ్ఞాని వలె ఉన్నను ఆత్మలో మాత్రము కాజాలడు.
ఓం శ్రీరామాయ నమః. శ్రీ విశ్వామిత్రుల వారు కామధేనువుని ఏ విధంగా బంధించారన్నటువంటి విషయాన్ని తదుపరి అధ్యాయంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇప్పటికీ కూడా మా ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.